కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
ఒక్క రాష్ట్రం కాదు.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు. జై జై
జై జై
జై
జై
జై
బాబు.
కళ్యాణ్ బాబు కంటి చూపిస్తాం, కళ్యాణ్ బాబు కంటి చూపిస్తాం. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, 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 బాబులకే బాబు, కళ్యాణ్ బాబు. ఇప్పుడే సీఎం జై జై జై, ఇప్పుడే సీఎం జై జై జై. బాబులకే బాబు.
లేదు. కానీ ఏంటంటే మనోడు జానీ సినిమాలో పాట ఉంది, మన రోజు మనకుందన్నయ్య అని చెప్పేసి. అలాగే అని చెప్పేసి రాజకారం ఇప్పుడు మన నెంబర్ కింద గెలిచినా కూడా మన దగ్గర రావాలని కోరుకుంటాం. పవన్ కళ్యాణ్ ఏం చేయడు, చిరంజీవి వాళ్ళ కాడికి వెళ్ళి దండం పెట్టుకొని నమస్కారం చేసినోడు ఎవడైనా ఉన్నాడా నాయకుల్లో? పవన్ కళ్యాణ్ మాత్రం దేవుడు. ఏంటి అది మాత్రం మన రోజు మనకుందన్న రాత మాత్రం ఈ రోజు మాత్రం అయిపోతుంది.
మాకుంది ఈ రోజు మాకుంది.
ఈ రోజు ఉంది ఏంటంటే రెండు సినిమాలు 10 రూపాయలు బ్యానర్లు కట్టుకో, బ్యానర్లు అలా కాదు, బ్యానర్లు కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా రాబడికి బ్యానర్లు కట్టకూడదు, అది ప్లాస్టిక్ ఉండకూడదు, అది ఇది అని చెప్పేసి 5 సంవత్సరాలు మమ్మల్ని నాశనం చేశాడు. అందుకే ఈ రోజు ఎవరైనా సరే నిన్న కూడా ఆడి పనులు చెప్పాడు, మా రోజు మాకుంది, ఎవరా మళ్ళీ ఆపింది మీరు ఎలా అన్నాడు. ఒకటే న్యాయంగా వెళ్ళమన్నాడు, గొడవలు వద్దు గోడలు వద్దు, మీరు మాత్రం న్యాయంగా వెళ్ళండి అని పవన్ కళ్యాణ్ మాకు మాత్రం మాకు ఒకటి ఆయన మాత్రం చెప్పిన దానికి మేము రూల్ తప్పు అందరికీ న్యాయం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ ఏ రాష్ట్రంలో సరే పవన్ కళ్యాణ్ లేకపోతే ఎవడూ లేడు. నేను చెప్తున్నాను. తర్వాత ఫస్ట్ చిరంజీవి తర్వాత.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైనటువంటి ప్రభంజనం చూస్తున్నాం మనం. దానికి కారణం ఏంటంటే మన అభిమాన హీరో, మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క మరో రూపం బయటకు చూడబోతున్నాం త్వరలో. దీనికి కారణం ఏంటంటే మరి ఆ రోజు నాడు సినీ రంగాన్ని ఒక నెంబర్ 1 స్థాయిలో నటించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా చరిత్ర సృష్టించినటువంటి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు తర్వాత ట్రెండ్ సెట్ చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే ఆ సినీ రంగానికి ఈరోజు రాజకీయ రంగాన్ని వన్ సైడ్ నిరూపించినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఉన్నారని మేము నిరూపించిన మేము. ఎందుకంటే ఓటమి అనేది విజయానికి మరో పేరని ఈ ఆంధ్రప్రదేశ్లో నిజంగా నిజమైన సామాన్యుల పట్ల ఒక భరోసా నింపిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇంతటి ఘన విజయం రావడానికి, ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంత ఘన విజయం రావడానికి ప్రధాన సూత్రధారి పవన్ కళ్యాణ్ మాత్రమే. ఈరోజు మేము పక్కాగా ఒప్పుకోవాలి ఈరోజు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఏదైతే చెప్పాడో ఈ రోజు అదే నిరూపణ జరిగింది ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కూటమి అధికారం, పవన్ కళ్యాణ్ సూపర్ స్టార్ ఈ రాష్ట్రానికి పక్కాగా. ఎందుకంటే కొణిదెల ఇంటి పేరులో జరగాల్సిన చరిత్ర సృష్టించిన ఏకైక నాయకుడు. రాబోయే రోజుల్లో కూడా ఒక అత్యున్నతమైన స్థాయిలో కేంద్ర రాష్ట్ర ఆ రోజు ఎన్టీ రామారావు కూడా మరి ఆ రోజు కూటమిలో భాగంగానే మంచి చరిత్ర సృష్టించిన నాయకుడైనా ఈ రోజు అదే ట్రెండ్ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాసించే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్. ఎందుకంటే రేపు ఈ సినిమా కూడా మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా సూపర్ డూపర్ హిట్ అనే మేము నమ్ముతున్నాం. సంతోషంగా బ్లాక్ బస్టర్ వెళ్తాం. ఇది హరిహర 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 అనే సినిమా.
ఈరోజు మా దేవుడు పవన్ కళ్యాణ్ గారి చిత్రం విడుదల సందర్భంగా అందరికీ కూడా ఒక రోజు ముందుగానే ఆయన పవన్ కళ్యాణ్ గారి పండగ తీసుకొచ్చారు. భీమ్లా నాయక్ సినిమా తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాక తొలి సినిమా ఈ రోజు ముందు రోజే బెనిఫిట్ చేయడం మాకు ఫ్యాన్స్ అందరికీ చాలా ఆనందకరం. ఆయన ఈ సినిమాతోనే కాదు, నెక్స్ట్ 2 నెలల్లో కూడా సినిమా ఉంది. ఈ సినిమాలు ఈ సంవత్సరం 3 సినిమాలు కంటిన్యూస్ గా మాకు ఈ సంవత్సరం అంతా పండగని మేము అనుకుంటున్నాం. అలాగే ఆయన ఈ రోజు వైజాగ్ లో కూడా ఫ్యాన్స్ మీట్ పెట్టడం జరిగింది.
ఆయన ఎంతో కష్టపడి ఈ రోజు కూడా ఆయన సొంత కాలు మీద నిలబడి ఆయన ఇవాళ ఒక ఎమ్మెల్యే స్థాయిలో పిఠాపురం ప్రజలు నిలబెట్టుకుని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన విజయం వెనకాల మేము అభిమానులు ఎప్పుడు ఉంటామని, ఆయనతోనే ఎప్పుడు మేము నడుస్తామని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమా రికార్డులు ఉన్నాయి, బద్దలు కొడుతుంది, తిరగరాస్తుంది. అలాగే ఎదురున్న వాళ్ళు ఏదేదో ప్రాలాపన పేరు వాటికి ధీటుగా ఉంటుంది ఈ సినిమా. ఈ చిత్రం ఘన విజయం సాధించి ఈయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇదే సినిమా రిలీజ్ అవుతుంది కనుక ఇది మేము పండగ వాతావరణం కింద తునిలో మేము ఒక పండగ వాతావరణం కింద మెగా అభిమానులు, జన సైనికులు అందరూ కలిపి ఒక పండగ వాతావరణం కింద చేసుకున్నాం. కావున మెగా అభిమానులు అందరూ ఈ పండగ వాతావరణానికి తునిలో రామతీర్థ సెంటర్కి వచ్చి ఒక వాతావరణం కల్పించి ఇది ఒక పండగ కింద చేసుకున్నాం మేము తెలుపుకుంటున్నాం.
గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుందంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం గా పదవి తీసుకున్న తర్వాత వచ్చి ఫస్ట్ సినిమా వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మేము తదుపరి ఓజీకి, ఉస్తాద్ భగత్ సింగ్ కి కూడా మేము ఇదే ఆనందాన్ని ఇస్తాం. అన్ని రికార్డులు తిరగరాస్తుంది ఈ సినిమా. ఈ సినిమా ఎప్పుడెప్పుడు చూస్తామా అని చెప్పి ఆనందం అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎంతో ఆనందంగా ఉన్నాం. అలాగే ఈ సినిమా అన్ని రికార్డులు తిరగరాయాలని కోరుకుంటున్నాను. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి సినిమా రిలీజ్ అవుతుంది. ఇది ఈ మొట్టమొదటిసారి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సినిమా రిలీజ్ అవ్వడం ప్రత్యేకంగా అభిమానులందరికీ ఇంకా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ సినిమా ఇప్పటికే మాకు అందుతున్న దాన్ని బట్టి చాలా ఘన విజయం సాధించబోతుంది. దీనికి అది ఆల్రెడీ నిన్నటినే ప్రెస్ మీట్లో ప్రీ రిలీజ్లో కూడా చాలా ప్రత్యేకమైన కృషి అన్ని పెట్టారు. ఆయన కూడా సొంతంగా కొరియోగ్రాఫ్ చేశారు సినిమాలు అని చెప్పారు. దీన్ని చాలా ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని చెప్పి అభిమానులందరూ కూడా చాలా వెయిటింగ్గా ఎదురు చూస్తున్నాం. ఖచ్చితంగా పెద్ద హిట్ కొడతాం చూస్తూ జై పవన్ కళ్యాణ్, జై Janasena.
మాటలు బత్తలు కొడుతున్నావు, మాటలేవు, బత్తలు కొడుతున్నావు.
బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతున్నాం అంతే.
అది జై Janasena, జై పవర్ స్టార్.
Boss is back.